దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ముప్పైవ వచనము. నీకు హాని చేయి వానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మరోసారి మన ధైర్యపరుస్తూ బలపరుస్తూ మన ముందుకు నడిపిస్తూ ఉంటా ఉన్నాడు. ఎందుకు ఈరోజు ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నామంటే, మనం ఆశీర్వాదమును పొందుకునేటువంటి క్రమంలో దుష్టుడు ఏ రీతిగా అయినా వచ్చి మన భక్తి జీవితంను చెడగొట్టడానికి, దేవుని నుంచి మనం దూరం చేయడానికి ఒక ఆలోచన కలిగి, కుట్ర కలిగి, పన్నాగం కలిగి మన దగ్గరకు వస్తాడని మనం గ్రహించకుండా ఏమవుతామంటే, ఈ లోక ఈ లోకం యొక్క స్వభావము చేత త్వరగా వాడిపైన కోపపడి జగడముకో, పోట్లాటకో, మరి దేనికో మాట జారడమో జరుగుతుంది. తద్వారా మన భక్తిని, మన విశ్వాసమును మనము పోగొట్టుకున్న వారము అవుతాం. అయితే దీని యొక్క వాక్యంలో ఏమని సెలవిస్తా ఉన్నాయంటే, మనకు ఎవరైతే హాని చేయడానికి తలస్తా ఉన్నారో వారితో కూడా మనం ఆ రీతిగా చేసినప్పుడు మనం దేవుని యొక్క చిత్తమును, ఆయన యొక్క ప్రణాళికను, ఆయన యొక్క ఆలోచన నెరవేర్చని వారుగా ఉంటాం అన్నట్టు. ఎందుకనగా నరుని కోపం దేవుని యొక్క చిత్తమును నెరవేర్చదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాక ప్రియదర్శనమా, మరి మరికొన్ని మాటలు కూడా మనం చూసుకున్నట్లయితే, మరి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై తొమ్మిది నుంచి నలభై ఒకటి వరకు చూసుకున్నట్లయితే, నేను చెప్ నేను మీతో చెప్పున్నదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఎవడైనా నీ మీద వ్యాజ్యము చేసి నీ అంగి తీసుకుని గోరిన ఎడల వానికి నీ పైవస్త్రం కూడా ఇచ్చివేము. మరొకరు వచ్చి ఒక మైలు దూరం రమ్మని నిన్ను బలవంతం చేసినప్పుడు రెండు మైళ్ళ వరకు కూడా వెళ్ళమని దీని యొక్క మా మాటలు సెలవిస్తూ ఉన్నాయి. రోమీ రాసిన పత్రికలో కూడా మనం చూసుకున్నట్లయితే పన్నెండవ అధ్యాయం పద్దెనిమిది ఇరవై ఒకటి వరకు చూసినట్లయితే, శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి. పగ తీర్చుకుంటా నా పని నేనే ప్రతిఫలం నీతును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టము, దప్పికొని ఉంటే దాహమేమో. అలాగూ చేయటం వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయేదు. ఎప్పుడైతే మనం ఈ మాటల ప్రకారం మనం ముందుకు సాగుతామో నిశ్చయముగా ఆ యొక్క వ్యక్తి ఏమైపోతాడంటే దేవుని యొక్క ప్రేమను తాను పొందుకోవడానికి అవకాశంగా ఉంటుంది అన్నట్టు. ఆయన ప్రేమ ఏంటిదో తెలుసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. మనము దేవుని యొక్క ప్రేమ చూపెట్టకపోతే ఎదుటివారు ఏ రీతిగా ఆ యొక్క ప్రేమను వారు కనపరుచుకుంటారు.
ఆ క్రియ మనలో ఉండాలని దేవుడు ఒకే ఆజ్ఞ మనకిచ్చాడు. నిన్ను వలె నీకు పొరుగు వారిని ప్రేమించను, తన సహోదరుని ప్రేమించేవాడు నరహంతకుడితోటి సమానం అన్నట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఆయన ఆజ్ఞను పాటించడమే ఆయన్ని ప్రేమించడం. మనం నిజంగా దేవుని ప్రేమించినట్లయితే ఆయన ఇచ్చిన ఆజ్ఞను మనము పాటిస్తాం. అందుకే మనం ఈ లోకంలో ఏ ఒక్కరితో కూడా మనం వ్యాజ్యమాడక, జగడములు పెట్టుకోక, అవతల వాడు మన శత్రువు అయినప్పుడు కూడా, అవతల వారు మనపై ఎంత చేసినప్పుడు కూడా మనం మాత్రము శత్రువుని ప్రేమించేవారుగానే ఉండాలి. ఎందుకనగా పగ తీర్చుకున్నట నా పని, మీ పని మాత్రము నా ఆజ్ఞను పాటించడము అని దీనికి మాటలు మనకు మొదటి నుంచి కూడా చెప్తూ ఉంటా ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును. అదే రీతిగా ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వచనంలో కూడా చక్కగా మాటలు రాయబడినాయి. అయితే సహోదరుడు సహోదరుని మీద వ్యాజ్యమాడుచున్నాడు, మరి అవిశ్వాసుల ఎదుటనే వ్యాజ్యమాడుచున్నాడు. చూడండి, మన యొక్క విశ్వాస యాత్రలో కూడా మన అవిశ్వాసుల ముందు, విశ్వాసం లేని వారి ఎదుట విశ్వాసులమైన కొన్ని కొన్ని సందర్భాలు జగడమాడుతూ ఉన్నాం. దాన్ని బట్టి లోకంలోకి ఏం మనం నేర్పగలుగుతా ఉన్నాం, బయట ఉన్న వారిని ఏ రీతిగా మన రక్షణలోకి రా రప్పించగలుగుతా ఉన్నాము అంటే అది నాకు ప్రశ్నార్థకం అన్నట్టు. నిజమే, మనము ఎప్పుడు కూడా వ్యాజ్యమాడ దాంట్లోనే ఉన్నాము, కానీ లోపం వెతికే వారుగానే ఉన్నాము, కానీ మన హోదా చూపెట్టుకున్న వారినే ఉన్నాము, కానీ ప్రభువు యొక్క మేలును పంచే విధంగా మనం లేము. ప్రభువు క్రీస్తు ప్రేమను ప్రకటించే వారుగా మనం లేమని ఒకసారి మనకు మనమే ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అయితే మీరే అన్యాయం చేయుచున్నారు, అపహరించుచున్నారు, మీ సహోదరులకి ఇలాగ చేయుచున్నారు. మన రక్తం రక్తంలో దేవుని యొక్క రక్తంలో పాలు పొందే వారికి మనం ఈ రీతిగా చేస్తే బయటి వారితో ఇంకెలాగుంటా ఉన్నాము? ఏ రీతిగా మనము ఆ దేవుని యొక్క సువార్త మనం ప్రకటన చేయగలుగుతూ ఉంటాము? అది ఒక రోజు మనకు ప్రశ్నగా ఉంది. ఈ రెండు వేల ఇరవై ఐదులో మన జీవితం మొత్తం కూడా మార్చివేయబడాలి. ఏ ఎందుకు మార్చివేయబడాలంటే మన శత్రువులు కూడా మన ప్రవర్తనను చూసి, మన ఆశీర్వాదమును చూసి మారుమనసు పొందేవారుగా ఉండాలి. రెండో తిమోతికి రాస్తూ ఇదే మాట చెప్తాను. రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారుమనసు దయచేయను. నువ్వు సత్య విషయంలో ఈ రీతిగా నువ్వు మంచిగా ఉన్నట్లయితే శత్రువుని ప్రేమించే విషయంలో దేవుని యొక్క వాక్యము సత్యము కనుక ఈ సత్యం విషయంలో నువ్వు నిలకడగా ఉండి ఆ మాటల ప్రకారం నువ్వు జీవించినట్లయితే ఒక ఎదురాడేటువంటి వాడు, నీతో యుద్ధం చేసేటువంటి వాడు నీ యొక్క అనుభవ జ్ఞానము చేత ఒకవేళ అతడు మారుమనసు పొందుతాడేమో. ఎందుకు ఒక మా ఒక ఒక వ్యక్తి మారు మనసు పొందే దానిని మనం చెడగొడతా ఉన్నాం? అపవాది చూసారు ఎంత ప్లాన్ చేస్తా ఉన్నాడు. మనలో అట్టే అవిధేయతను పెట్టి మన ద్వారా ఒక ఆత్మను నశింపజేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కానీ దేవుడు దేని కొరకు వచ్చాడంటే నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడు. అగ్నిలోని లాగివేయనట్లుగా ఒక్కరిని మీరు లాగివేయండి అంటున్నాడు. దేవుని స్తోత్రం. ఎవరైనా సత్యం నుంచి తొలగిపోతే వారిని మరల సత్యంలో తీసుకొచ్చినట్లయితే ఒక పాపిని నరకంలో నుంచి జీవనకు నడిపించిన వారు అవుతారని చెప్పేసి దీనికి లేఖ స్పష్టంగా సెలవిస్తా ఉన్నది.
ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనము సత్యంలో నుంచి, సత్యము అనుభవ జ్ఞానంలో నుంచి మనము ఆ రీతి ఎదురాడే వారిని రక్షించే వారుగా మనం ఉండాలి. మన శత్రువులను రక్షించే వారుగా ఉండాలి. వారి కోసం ప్రార్థించే వారుగా ఉండాలి. వీలైతే వారి కొరకు ప్రాణం పెట్టేవారుగా కూడా ఉండాలి. బరబ్బా కొరకు దేవుడు ప్రాణం పెట్టాడు, తను విడిపించి. అది మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పాపులమైన మన కొరకు దేవుడు తన ప్రాణం పెట్టాడు. శత్రువులంగా ఉన్న మనం దేవునికి, కానీ మన కొరకు ఆయన మన పాపతో ఉండగా మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆ ప్రేమను మనం మర్చిపోకుండా ఇదిగో సమస్త మనుషులతో సాధ్యమైనంత వరకు కూడా సమాధానపూర్వకంగా ఉంటూ ప్రభు యొక్క చిత్తంలో ప్రభు యొక్క ప్రణాళిక నెరవేర్చే విధంగా మనము మన జీవితము ముందుకు కొనసాగింపబడును గాక. ఈ మాట అన్నీ కూడా మన హృదయంలో ఫలింపచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం. స్తోత్రం, స్తుతి తండ్రి, పరిశుద్ధుడానికి వందనం తెలియజేస్తున్నామయ్యా. ఉదయకాల సమయంలో ప్రభు ఎంత సూటిగా, స్పష్టంగా, చక్కగా తన మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి కూడా నీకు వందనం తెలియజేస్తున్నాం. అవును ప్రభు, మేము నిజంగా తండ్రి మాకు ఉద్యోగాల్లో కావచ్చు ప్రభు, వ్యక్తిగత జీవితాల్లో కావచ్చు, తన సంఘంలో కావచ్చు ప్రభు, ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, నా ప్రభు తని ఈ విధంగా నా అతను మేము పోరాడుచున్న వారంగా ఉన్న ప్రభు, వాదించే వారుగా ఉన్న ప్రభు, సమాధానపూర్వకంగా ఉన్నటువంటి మనసు మాలో లేదు. కానీ ప్రభు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రభు మా జీవితంలో ఒక మంచి పెనుమార్పు ప్రభు కలగాలని ప్రభు, నీ చిత్తం తన మా ద్వారా నెరవేర్చబడాలని ప్రభు, నీ ప్రణాళిక మా ద్వారా నెరవేర్చబడాలని ప్రభు, నీ స్వరూపంగా ఉన్న మేము తన నీకులాగా ఈ భూలోకంలో మేము కనపడాలని ప్రభువ మాకు ఇచ్చిన కృపకై నీకు వందనం తెలిసిన ప్రభా. ఎందరైతే తన విశ్వాసపూరితంగా అతని మాటలు వింటూ దానిలో ఏకీభవిస్తున్న అతను ప్రార్థిస్తున్నారు అతని ప్రతి బిడ్డను మీరు పేరు పేరు వేసి మీరు దీవించండి, ఆశీర్వదించి వృద్ధిలోకి నడిపించారు. ప్రతి సాతాను కోట గొడవలు తన సాతాను కుయుక్తులను కూడా అతని మీ జీవితాలను అతన్ని లయము చేసిన అతన్ని నీకు స్తుతులు మీకు స్తోత్రం తెలియజేస్తున్నారు. గొప్ప కార్యంతో మీరు జరిగించని వారి కుటుంబం తను ఏదైతే ప్రార్థిస్తున్నారో తన్ని ఆర్థికంగా ఏది కావాలని ఆశపడుతున్నారో తన్ని వాహనం తీసుకునే విషయంలో తన్ని వస్తువులు తీసుకునేటువంటి విషయంలో ప్రభు తన్ని ఇది ప్రభు ఉద్యోగ విషయంలో ప్రభు నీకు తన ఉద్యోగ తన అభివృద్ధి విషయంలో తన్ని శాలరీ పెంచే విషయంలో తన్ని ప్రమోషన్ల విషయంలో ప్రభు నీకు తన ప్రయాణాలు చేసే విషయంలో నా తండ్రి నీకు స్తుతులు మీకు స్తోత్రం తెలియజేసిన తన్ని బిజినెస్ ఎక్స్పాండ్ చేసే విషయంలో ప్రభు నీకు వందనం తెలియజేసిన తండ్రి నీకు వందనం ప్రభు. వారు ఏ ప్రయత్నం చేసినప్పుడు కూడా అతను చేసే ప్రతి ప్రయత్నంలో మేలు కలిగినట్లు తను నీవు ఆజ్ఞాపించిన ప్రభా నీ మేలు చేత తృప్తిపరచవలసిందిగా ప్రార్థించే అనేకులు నా నూతన నూతన యొక్క వ్యాపారులు తను ప్రారంభించడానికి సహాయం తెచ్చని ప్రభు నీకు వందనం తండ్రి. ఎవరైతే ఏ యొక్క పనులు తండ్రి వారు ముందుకు నడిచి నడిపించబడుతున్న వారి ప్రతి ఒక్క పనుల్లో ప్రభా నీ కృపయు నీకు కనికరంతో దయచిన వారి మార్గం వచ్చిన దూతలు కాపు దయచిన ప్రతి హీనాన్ని తప్పించి వేసిన అతన్ని నరుని కనుక లయము చేసి ప్రభు నీకు ప్రజలు తన గొప్పగా మీరు దీవించి ఆశ వృద్ధిలోకి నడిపించి మహిమ మీరు మాత్రమే పొందాల్సిందిగా ఆరోపిస్తూ ఆర్థికంగా ఆరోగ్యం నలిగిపోతున్న ప్రతి బిడ్డను కూడా అతను లేవనెత్తండి ప్రభువ. ప్రతి ఒక్కరిని అతని ఆత్మను అభిషేకం ఉంచి ప్రభు నీకు చిత్త బలంగా ముందు సాగుటకు కృపచేత లేవనెత్తి ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబంలో కూడా అతను నీవే శాంతిని సమాధాన ప్రభ అద్భుత మేలు చేత తృప్తిపరచాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఇక శుభకాలంలో అతన్ని దీవెనలతో ప్రకటనలు చేస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని అందరూ కూడా.